Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి కానీ, లేకుంటే ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కార్డు ఏమైనా పోయింటే డౌన్లోడ్ చేసుకోవడానికి ఎటువంటి ఆప్షన్ అయితే లేదండి. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కార్డులో ఎంతమంది ఉన్నారు, అలాగే వారి ఎలిజిబిలిటీ లేదా, అలాగే వారి యొక్క పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు గ్రామ వార్డు సచివాలయంలో అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు అలా కాకుండా మరొక పద్ధతిలో కూడా మనం తెలుసుకోవచ్చు అండి. అదే అండి, మనకు సంబంధించి కూటమి ప్రభుత్వము WhatsApp గవర్నెన్స్ అని చెప్పేసి మన మిత్ర అని చెప్పేసి WhatsApp ద్వారా కొన్ని సర్వీసెస్ అయితే మనకి అప్డేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డు యొక్క స్థితి అనేది తనిఖీ చేసుకోవడానికి మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ నేను WhatsApp సంబంధించి ఇందులో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ సంబంధించి కూడా ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఇందులో కొత్త ఆరోగ్యశ్రీ కార్డు అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే లేదండి. మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే గిన అప్డేట్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డులో ఎంతమంది ఉన్నారు, అసలు వాళ్ళ ఎలిజిబిలిటీ లేదా అని చెప్పేసి సింపుల్గా మీ యొక్క WhatsApp ద్వారా గవర్నమెంట్ ఇచ్చినటువంటి WhatsApp నెంబర్ ఏదైతే ఉందో WhatsApp గవర్నెన్స్ అని చెప్పేసి మన మిత్ర అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ ద్వారా మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు స్థితి అనేది తనిఖీ చేసుకునే విధంగా మనకి ఇవ్వడం జరిగింది. ఆ ప్రాసెస్ అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇప్పుడు WhatsApp ద్వారా మన యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ తెలుసుకోవచ్చు. అలాగే ఆ ఆరోగ్యశ్రీ కార్డులో ఎంతమంది ఉన్నారు ఏంటని చెప్పేసి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చండి. మరెందుకు లేట్ చేయడం, టాపిక్ కదా, let's go.
వాళ్ళు ఎనేబుల్ చేసినటువంటి సర్వీసెస్ అన్ని ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ WhatsApp ఓపెన్ చేసి హాయ్ అని చెప్పేసి మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన వెంటనే మనకి గవర్నమెంట్ నుంచి ఒక మెసేజ్ అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి ఏమన్నా తప్పులు ఉన్నా కూడా, అలాగే మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులో ఎంతమంది ఉన్నారని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చండి. ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ మనకి మెసేజ్ అయితే రావడం, మనమిత్ర WhatsApp గవర్నెన్స్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌరశాఖ సేవ మనమిత్ర స్వాగతం అని చెప్పేసి ఇక్కడ మనకి సేవను ఎంచుకోండి అని చెప్పేసి ఉంది కదా, ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి పౌర సేవలలో ఏదో ఒక దాన్ని ఎంచుకోండి అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ ఆప్షన్ మీద ఈ బాక్స్లో టిక్ చేయండి. టిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చాలా సర్వీసెస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఏ సర్వీసెస్ కావాలో ఆ సర్వీస్ సెలెక్ట్ చేసుకొని వాటి యొక్క డేటా అనేది తెలుసుకోవచ్చండి. ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు మనం ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఆరోగ్యశ్రీ కార్డు అనేది గ్రామ సచివాలయం డిజిటల్ వారి లాగిన్లో చెక్ చేసుకోవచ్చు. అక్కడ వెళ్ళకుండానే మీ యొక్క మొబైల్ అనే మీ యొక్క WhatsApp ద్వారా మనం చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనకి ఆరోగ్యశ్రీ కార్డు సేవలు అని చెప్పేసి ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి సేవలు అని చెప్పేసి ఉంది కదా, సో ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ అయితే వస్తాయండి. సో ఒకటి ఎన్టీఆర్ వైద్య సేవ కార్డ్ అప్డేట్, అంటే మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులో పేర్లు తప్పున్నా, జెండర్ తప్పున్నా, లేకుంటే ఫ్యామిలీ ఫోటో లేకున్నా, సో ఇలాంటివి ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ తప్పున్నా ఈ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మీరు మీ యొక్క డేటా అనేది అప్డేట్ చేసుకోవచ్చు మీ యొక్క మొబైల్ అనే. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కార్డ్ స్థితి అంటే మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులో నిజంగా ఇంకా ఎంతమంది ఉన్నారో చాలామందికి తెలియదండి. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నా కాబట్టి వాళ్ళు ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి మీరే చెక్ చేసుకునే విధంగా ఈ విధంగా మనకి గవర్నమెంట్ అయితే వెసులుబాటు చేయడం జరిగింది. సో ఇక్కడ ఎన్టీఆర్ వైద్య సేవా కార్డ్ స్థితి అనే ఆప్షన్ ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మీకు నిర్ధారించండి అని చెప్పేసి ఆప్షన్ వస్తుందండి. ఇక్కడ నిర్ధారించండి అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి డేటా అనేది తెలుసుకోవడానికి కొన్ని ఆప్షన్స్ అనేది ఎనేబుల్ అవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. లింక్ అయి ఉంటే మాత్రమే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో చూడండి, ఇక్కడ మనకి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా కార్డ్ స్థితి తనిఖీ చేయండి అని చెప్పేసి ఇక్కడ మనకి తెరవండి అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ వస్తాయి. సో ఇక్కడ మీ దగ్గర యుహెచ్ఐడి అంటే ఆరోగ్యశ్రీ కార్డ్ నెంబరు లేదా ఆధార్ నెంబర్ ఉందా అని చెప్పేసి అడుగుతుంది. అంటే దయచేసి మీరు ఏదో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీ దగ్గర యుహెచ్ఐడి నెంబర్ అంటే ఆరోగ్యశ్రీ కార్డ్ నెంబర్ అండి. ఇన్ కేస్ మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డ్ నెంబర్ లేకుంటే మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఆరోగ్యశ్రీ కార్డు కనుక్కోవచ్చు. ఇప్పుడు మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డ్ నెంబర్ లేదు కాబట్టి మీరు ఆధార్ నెంబరే అని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు రిజిస్టర్ అయినటువంటి ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి. సో నేను ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి ఆధార్ కార్డుని నిర్ధారించండి అని చెప్పేసింది కదా, ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మన యొక్క ఆధార్ కార్డుకి నమోదైనటువంటి లింక్ అయినటువంటి మొబైల్ ఏదైతే ఉందో ఆ యొక్క మొబైల్కి ఓటీపీ అయితే వస్తుందండి. సో ఓటీపీ అనేది ఇక్కడ మనము ఎంటర్ చేయాలి. సో మనకి ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఓటీపీ అయితే రావడం జరిగింది. ఇక్కడ నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో సింపుల్గా ఈ విధంగా మీకు సంబంధించి మీకు ఆరోగ్యశ్రీ కార్డులు ఎంతమంది ఉన్నారు, ఎలిజిబిలిటీ ఏంటి అని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చండి. మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదో కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఆధార్ నెంబర్ లింక్ ఉందా లేదో కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఓటీపీని నిర్ధారించండి అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను అండి. సో ఓటీపీ నిర్ధారించండి క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి సభ్యుడి యొక్క పేరు, స్థితి అనేది ఎలిజిబిలిటీ ఉంది, ఆధార్ నెంబరు, అలాగే మనకి ఆరోగ్యశ్రీ కార్డ్ నెంబర్ లాస్ట్లో ఉంది. సో మీకు ఆరోగ్యశ్రీ కార్డ్ నెంబర్ లేకపోయినా కూడా ఈ విధంగా మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. మన యొక్క ఆధార్ నెంబర్ చూడండి, ఇక్కడ మనకి 4 మెంబర్స్ ఉన్నారు. ఇందులో మనకి 4 మెంబర్స్ పేర్లు కరెక్ట్గా రావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఈ కార్డు అనేది ఎలిజిబిలిటీ రావడం జరిగింది. సో ఈ విధంగా మీరు తీసుకొని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇది కూడా మీకు వర్క్ అవుతుంది. చాలామంది హాస్పిటల్కి సర్జరీలు ఉన్నాయి, సో ఇట్లా కార్డులు డౌన్లోడ్ చేయాలని చెప్పేసి మనం మన ఛానల్లో వీడియోలు చేయడం జరిగింది కదా, అందుకోసం చాలామంది కామెంట్ చేశారు. వారందరి కోసం అనేది ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి చేస్తున్నా అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి మరికొంతమందికి యూట్యూబ్ అనేది సజెషన్ చేయడం జరుగుతుంది. సో ఇది కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ప్రింట్ తీసుకొని కూడా మీకు సంబంధించినటువంటి హాస్పిటల్ అయితే మీకు చెక్ చేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా అయితే మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి మీ యొక్క మొబైల్ WhatsApp ద్వారానే తెలుసుకునే విధంగా మనకి గవర్నమెంట్ అయితే వెసులుబాటు చేయడం జరిగింది. మీకు ఈ ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి 4 మెంబర్స్లో ఏమైనా తప్పు ఉంటే గిన మీరు మీ యొక్క మొబైల్నే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని అప్డేట్ చేసుకోవచ్చు. అది కూడా మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. ఇదండి ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించినటువంటి అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. జై హింద్.